హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకు డాంబర్ రోడ్ ఆనుకొని ఎకరం అమ్మకానికి ఉందండి. ఇది ఎకరానికి రెండు గుంటలు ఏమో తక్కువ ఉంటుంది. ఇది ల్యాండ్ మనకు. ఇటు వెళ్తే మళ్ళీ మనకు హండ్రెడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి వెళ్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మనకిది హుస్నాబాద్ జనగాం హైవే నుంచి మనకు రెండు కిలోమీటర్ లోపే వస్తుంది. మండల్ టౌన్ నుంచి నాలుగున్నర ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది జనగాం జిల్లా. జనగాం జిల్లా నుంచి మనకు పదహారు పదిహేడు కిలోమీటర్లు వస్తుంది ల్యాండ్ వరకు. బీటీ రోడ్ పెట్టు బాగుంది, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. హైదరాబాద్ నుంచి మనకు ఇది వంద కిలోమీటర్లు వస్తుంది.